Hi everyone, good morning everybody. ఈరోజు ఒక కొత్త రకమైన రెసిపీ సింపుల్గా మనం స్నాక్స్ కింద చేసుకోవచ్చు. అది పిల్లలకి నచ్చుతుంది, పెద్దవాళ్ళకి అందరికీ కూడా మంచి హెల్తీ ఫుడ్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. అది ఎలా చేయాలి, వాటికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలి అని దాని గురించి చెప్తాను నేను. చాలా సులువు అనమాట ఇది చేసుకోవటము, చాలా త్వరగా కూడా అయిపోతుంది, అందరికీ నచ్చుతుంది. బట్ థర్డ్ వన్ అంటే హెల్తీ ఫుడ్, అందరికీ పడుతుంది, పడడం పడకపోవడం అనేటువంటిది ఏమి ఉండదు. అని చేత చూడండి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లలు అందరూ కూడా తినచ్చు. అది ఏమేం కావాలో మనం చూసుకుందాం ఈరోజు. ఇలాంటివి ఇంకా మరికొన్ని చేస్తున్నాను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కమెంట్స్ మాకు ఎంతో ఉపయోగపడతాయి కాబట్టి మీరు తప్పకుండా కమెంట్స్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అయితే ఇప్పుడు మనం ఉగ్గాని గురించి తెలుసుకుందాం. మంచి రుచికరమైన ఆరోగ్యవంతమైన ఫుడ్ ఇది. సింపుల్గా ఇలా చేసుకోండి. కావాల్సిన పదార్థాలు: ఒకటి మరమరాలు ఉజ్జాయింపుగా తీసుకోండి. అలాగే నూనె, ఎండుమిర్చి, కొత్తిమీర తరుగు, కారం, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, పుట్నాల పప్పు, నిమ్మరసము, ఉప్పు, టొమాటో. ఇవన్నీ కూడా మనము ఎలా చేసుకుంటాము, ఉజ్జాయింపుగా తీసుకుంటాం. అలాగే ఒక మరమరాలు ఒక తవిడు తీసుకోండి. తవిడు అంటే ఒక గ్లాస్తోనూ అలా తీసుకోండి, ఉజ్జాయింపుగా తీసుకోండి. అంటే ఎన్నో అవ్వవు మరమరాలు. ఏం చేయాలంటే ఫస్ట్ స్టెప్ చూద్దాం. ముందుగా మరమరాలని నీళ్ళలో వేసి 2-3 నిమిషాలు నానబెట్టాలి. తర్వాత వెంటనే చేతితో నీళ్ళని పిండి ఒక గిన్నెలో వేసుకోవాలి. అంటే ఒక బౌల్లో అయినా గిన్నెలో వేసుకోవచ్చు. నెక్స్ట్ రెండో స్టెప్ ఏంటో చూద్దాం. గిన్నెలో వేసిన మరమరాలను తగినంత ఉప్పు కలపాలి. తెలుసు, రుచికి తగినంత ఉప్పు తెలుస్తుంది కదా మనకి ఉజ్జాయింపుగా, అది వేయాలి. అంటే ఒక స్పూన్ అట్లా మనం వేసిన దాన్ని బట్టి. తర్వాత పచ్చిమిర్చి కరివేపాకుని మిక్సీలో వేసి కచ్చాపచ్చగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు మిక్సీలో వేస్తాను, మరీ మెత్తగా కాకుండా ఒక 2 సార్లు తిప్పితే సరిపోతుంది. దాన్ని పక్కన పెట్టుకోవాలి. థర్డ్ వన్ ఏంటంటే మూడో స్టెప్, తర్వాత పుట్నాల పప్పు ఎండుమిర్చి కూడా వేసి మెత్తటి పొడిగా చేసుకోవాలి. అంటే ఇందాక మనం వేసాం కదా పచ్చిమిర్చి, తర్వాత మిక్సీలో వేసాం కదా కరివేపాకు, ఇవి తీసి మనం వేరే బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ అది తీసేసిన తర్వాత మళ్ళీ పుట్నాల పప్పు ఎండుమిర్చి కూడా వేసి మెత్తగా పొడిగా చేసుకోవాలి. ఎండుమిర్చి మరీ ఎక్కువ వేయకూడదు, రుచి తగినట్లుగా మనం తీసుకున్న మరమరాలను బట్టి 2-3 అట్లా వేసుకోవాలి. మరీ ఎక్కువ కారం కూడా మంచిది కాదు. ఆ తర్వాత ఫోర్త్ స్టెప్ ఏంటంటే ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టాలి. అలాగే నూనె వేసి కొంచెం సింపుల్గా 2-3 స్పూన్లు తెలుసు కదా మీకు వేయండి. తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి అవి వేసి వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మిశ్రమాన్ని ఐదో స్టెప్లో ఉల్లిపాయ తరుగు కరివేపాకు వేసి, ఇందాక మనం ఉల్లిపాయ తీసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ తరుగు కరివేపాకు వేసి కట్ చేసుకుంటాం కదా, అవి వేసి 2 నిమిషాలు చక్కగా బాగా వేయించాలి. వేయించి దోరగా వేయించాలి. మనం నల్లగా మాడకుండా అలాగే పచ్చి పచ్చి కాకుండా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత టమాటోని తరిగి అందులో వేయాలి. టమాటో మగ్గాక పసుపు, కారం, ముందుగా రుబ్బుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు మిశ్రమం ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. అప్పుడు సెవెంత్ స్టెప్ ఏంటంటే అందులో పుట్నాల పప్పు, ఎండుమిర్చి పొడి వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. అలాగే కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. వచ్చానుగా వేసుకోవాలి ఇవన్నీ కూడా. తర్వాత ఇప్పుడు మనకి రెడీ అయిపోతుంది అనమాట ఉగ్గాని. అప్పుడు తర్వాత ముందుగా పిండిన పక్క పెట్టుకున్న మరమరాలు ఉంటాయి కదా, అందులో వేసి పులిహోరలా కలపాలి. అంతే, ఉగ్గాని రెడీ అయినట్టే. తర్వాత పైన మనం ఏం చేయాలి, నిమ్మరసం పిండుకుంటే రుచికి తగినంతగా అదిరిపోతుంది. తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. అందరూ కూడా లైక్ చేస్తారు. ఎవరైనా వచ్చిన మనం స్నాక్స్ పెడితే కూడా వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మళ్ళీ కావాలనేలా ఉంటుంది అనమాట. మనం కూడా చేస్తే బాగుంటుంది అనే విధంగా ఉంటుంది ఉగ్గాని. చేత పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా మంచి రుచికరంగా హెల్తీ ఫుడ్ ఇది. కాబట్టి మీరు సమ్మర్లో కూడా ట్రై చేయొచ్చు. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా మీరు పెట్టుకోవచ్చు. అందరూ చక్కగా ట్రై చేయండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కమెంట్స్ మాకు తెలియచేయండి. అందరికీ ధన్యవాదాలు. మీరు ట్రై చేసి మీ కమెంట్స్ రూపంలో తెలియచేయండి నాకు.